కోరుతూ ఉన్నాము, ప్రార్థిస్తూ ఉన్నాము.
పెద్దవాళ్ళందరూ ఉన్నారు కదా. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సభాయే నమః. నమో బ్రహ్మణే నమో అస్త్వ నమో వాచే నమో వాచస్పతయే నమో విష్ణవే బృహతే కరోమి. సభని అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా నమస్కారములు. అట్లాగే విశిష్టాతిథులు, సారస్వతాతిథులు, ప్రత్యేక ఆహ్వానితులు, ఇంకా అనేక మంది మహాపండితులు ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారందరూ ఉండగా మొట్టమొదటి భాషణానికి నాకెందుకు అవకాశం ఇచ్చారో నాది నా నేను భాగ్యంగా భావిస్తున్నాను. కానీ నేను అంత మరి ప్రవక్తనే కాదు. కానీ అయినప్పటికీ వారికి మాకు ఉండేటువంటి బాల్య పరిచయం వలన, అంటే నేను వారికి బాల్యం నుంచి తెలియటం వలన నాకు ఈ అవకాశాన్ని వారు అందజేశారేమో నేను అనుకుంటున్నాను. అది మొట్టమొదటి మొట్టమొదటి తెలియజేసుకుంటున్నాను. అయితే ఒక చిన్న విషయం అయితే నేను చెప్పగలను. ఇక్కడికి వచ్చినటువంటి విద్వాంసులలో అత్యంతం చిన్ననాటి నుంచి పరిచయం నాకు ఉందినట్టుగా నేను, అంటే ఉన్న వాళ్ళల్లో నేను ఒకరిని అని నేను భావిస్తున్నాను. ఎందుకంటే నేను పుట్టకముందు నుంచి కూడా వారికి పరిచయం అన్నట్టు అన్నట్టే చెప్పచ్చు. అంటే అర్థం ఏంటంటే పుట్టిన దగ్గర నుంచి వారు నన్ను చూస్తూ ఉండటం అనేది జరిగింది. అట్లాగే మేము కూడా వారిని అప్పటి నుంచి చూస్తూ ఉండటం జరిగింది. చాలా కాలం విజయవాడలో కలిసి ఒక పది సంవత్సరాలు సుమారుగా మేము కలిసే ఉండటం కూడా జరిగింది. వారి విద్యాభ్యాసం అయితే నాకు తెలియదు, కానీ ఆ తర్వాత వారు అధ్యాపనానికి, విద్యాభ్యాసం అయిన తర్వాత అధ్యాపనానికి కేసరగుట్టకి వెళ్ళక ముందర వారు విజయవాడలో ఉండటం వారి యొక్క ఇది, అప్పటి నుంచి వారు వారి యొక్క పాండిత్యం అవన్నీ మా కూడా మేము చిన్నప్పటి నుంచి వింటూ ఉంటాం, చూస్తూ ఉన్నాం. తర్వాత కేసరగుట్ట వెళ్ళిన తర్వాత ఇతోధికమైనటువంటి వైభవం వారికి ఏర్పడింది. అది అది చూసాం. అట్లాగే ఒకరి ఇప్పుడు మనం ఈ సందర్భంలో మార్తి వెంకటరామశర్మ గారి గురించి మాట్లాడుకోవాల్సిన అంశాలు ఉంటాయి కనుక నేను వాటి గురించే ప్రస్తావన చేయడం జరుగుతుంది.
వారు సద్వంశీయులు అంటంలో అనుమానమేం లేదు. మార్తి అనే వంశంలో వంశాల్లో వారు ఉద్భవించిన వారు. దాంట్లో నేను గమనించిన అంశం ఏంటంటే, వారిది వారి గ్రామంలో వారు అక్కడ వారు చెప్తుంటారు వారికి ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి అని చెప్పి. కాబట్టి నేను కూడా మారుతి అనే దానికి మార్తి అయిందేమో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వారి ఆరాధ్య దైవం అది అని చెప్పి, వారి ఇలవేల్పు అది అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి మారుతి వంశప్రభువులు వారు అంటే మార్తి అని అయింది అని అనుకుంటున్నాను. అట్లాగే వారి వైభవం మొత్తం కూడా అనేక సంవత్సరాల పాటు కేసరిగుట్ట ప్రాంతంలో జరిగింది. అక్కడే అనేక మంది విద్యార్థులను వారు తయారు చేయడం, అంటే మహామహోపాధ్యాయులుగా వారు అక్కడ ఉన్నారు. వారి యొక్క స్వరూపం అంతకుముందు మాకు తెలిసినటువంటిది స్వరూపంలో ఒక విశిష్టమైన వ్యక్తిగా తెలుసు. కానీ మహామహోపాధ్యాయులుగా తర్వాత వారిని కేసరిగుట్ట వెళ్ళిన తర్వాత చూడటం జరిగింది. కేసరిగుట్ట అనేదానికి నేను అనుకుంటున్నాను, గుట్ట అంటే ఒక పర్వతం, అది కేసరుల పర్వతం, అంటే సింహాలున్న ఒక పర్వతం అది. మహా అనేక మంది సింహాలు ఉన్నారు. దాంట్లో మార్తి వంశీయులైనటువంటి సింహాలు కూడా అక్కడ ఉన్నారు. వారు ఆ సింహాలు మళ్ళీ సింహం జన్మనిస్తే మళ్ళీ సింహానికే జన్మనిస్తుందిలాగా వారు అనేక మంది విద్యార్థుని సింహ రూపంలోనే తయారు చేశారేమో నాకు అనిపిస్తుంది. అట్లాగే వారి అన్నయ్య గారు ఇక్కడే ఉన్నారు. వారి షష్ఠబ్దపూర్తి వైభవం కూడా బాగా జరిగింది. అప్పుడు కూడా మేము వెళ్ళాం, అది కూడా గుర్తుంది. అట్లాగే ఒక విద్య అభ్యసించడంలో చిన్నప్పుడు వారి పడిన కష్టం కూడా ఒకసారి చెప్పుకుంటూ వచ్చారు. అయితే మాకు చిన్నప్పుడు ఉండేటువంటి అనుబంధంతోనే అనుబంధమే కాక వేదిక్ యూనివర్సిటీలో నేను వర్క్ చేసేటప్పుడు అది చాలా ఆ రోజులు చాలా గుర్తుపెట్టుకోవాల్సిన రోజులు. వారు ప్రొఫెసర్గా ఉండి మేము వారి కింద మేము పనిచేసాం. ఆ రోజులు చాలా గొప్ప రోజులు. ఆ రోజుల్లో అంటే మా చిన్నతనంలో వారి వారితో వారిని చూడటమే తప్ప వారి గురించి అనుభవాన్ని మేము పొందింది ఎక్కువ లేదు. కానీ వారు ప్రొఫెసర్గా ఉండగా మాత్రం వారితో చాలాసేపు గడిపి వారి యొక్క విషయాలన్నీ వారు చెప్తూ ఉంటాం. అలాగే అనేక విషయాలు వారి వారి యొక్క పాండిత్యాన్ని అప్పుడు ఇంకా విశేషంగా ఆస్వాదించడం జరిగింది. జరిగినప్పుడు బాల్యంలో వారు అనుభవించి అనుభవించి ఎంత కష్టం అనుభవించి వారు చదువుకున్నాను అనే సంగతులను కూడా చెప్పుకుంటూ వచ్చారు. వారు బాపట్లలో ఉండటం, అక్కడ చాలా విశేషంగా వారు వేదాధ్యయనం కూడా కొంత చేశారు. ఆ తర్వాత స్మార్తాధ్యయనం చేశారు, సంస్కృతాధ్యయనం చేశారు. ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అట్లాగే చౌరగుడి శాస్త్రి గారి దగ్గర విజయవాడ కృష్ణలంకలో వారు సంస్కృతాధ్యయనం చేయడం జరిగింది. అప్పుడే వారి దగ్గర నుంచి ఆ విషయం కూడా అంతమంది విన్నప్పటికీ వారు చెప్పడం జరిగింది. కనుక వారు ఒక ఒకనొక సమయంలో సంస్కృత సంస్కృతంలో విశిష్టమైన పాండిత్యాన్ని వారు సంపాదించారు ఆ చిన్నప్పుడే, బాల్యంలోనే. దాన్ని ఇతోధికమైనటువంటి అభివృద్ధులు చేసుకున్నారు. అట్లాగే చిన్న ఇంకోటి ఏమైందంటే వారి పాండిత్యానికి తగినట్లుగా ఒక మంచి అవకాశం మన కృష్ణా విజయదుర్గ స్మార్త సభ, అదే శ్రౌత స్మార్త సభ అనే ఒకటి ఉంది. దాంట్లో ఉద్దండమైన పండితులందరూ వచ్చి దాంట్లో పరీక్షాధికారులుగా ఉండేవారు. ఆ పరీక్షాధికారులుగా ఉన్నప్పుడు వీరు వారి దగ్గర పరీక్షలు ఇవ్వడం, వారి దగ్గర ఇంకో ధర్మశాస్త్రము, ఇంకా వేరే వేరే విషయాలన్నీ కూడా వీరు అక్కడ ఇవన్నీ చర్చించడం, ఇవన్నీ కూడా జరిగినాయి. ఆ చర్చల్లో వీరు పాల్గొనడం, దాని నుంచి అనేక విషయాలు వీరు సంగ్రహించడం జరిగినాయి. కనుక ఏంటంటే నేను అనుకున్న అనుకున్న మాట ఏంటంటే స్మార్త విద్య అనేది వారి తండ్రి గారి దగ్గర వారు అభ్యసించడం అది అందరికీ తెలిసిన విషయమే. అట్లాగే మా మేము కూడా విన్నది చూసింది. అలాగే వారి తండ్రి గారి పరిచయం కూడా ఉంది, వారు మహనీయులు. వారి దగ్గర స్మార్తం అభ్యసించ అభ్యసించడంతో పాటు అనేక విద్యలను కూడా వారు అభ్యసించడం జరిగింది. దాంట్లో వేదాధ్యయనం చేయడం జరిగింది. అట్లాగే శ్రౌతాధ్యయనం చేయడం కూడా జరిగింది. అనేక మందికి తెలియదు వారు శ్రౌతాధ్యయనం చేశారు అనే సంగతి. కానీ వారు శ్రౌతాధ్యయనం అనేక శ్రౌత యాగాల్లో వారు పాల్గొనడం కూడా జరిగింది ఆ చిన్నతనంలోనే. కను ఇట్లా సంస్కృతాధ్యయనం, శ్రౌతాధ్యయనం, అట్లాగే కావాల్సిన ధర్మశాస్త్రాధ్యయనం కూడా చేశారు వారు. జ్యోతిష అధ్యయనం అనేది వారు ఎక్కడ చేశారో నేను చెప్పలేను, కానీ మా అమ్మగారి సంబంధం వలన వారికి జ్యోతిషం కూడా స్వతసిద్ధంగా వచ్చేసిందేమో అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళ పరంపర మా సిద్ధాంతి గారు అంటే మాకు వారు గురుతుల్యులు. అట్లాగే వారి గురించి మా తాతగారు వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు చెప్తూ ఉండేవారు. కనుక నాకు నాకు స్వల్పమైన పరిచయం ఉన్నప్పుడు కానీ వాళ్ళకి వారి ధర్మమూర్తులుగా వారికి వారికి పరిచయం ఉన్నది. మా తాతగారు వాళ్ళందరికీ కూడా వారి గురించి మేము వింటూ ఉండేవాళ్ళం. వారికి స్వతహ స్వతసిద్ధమైనటువంటి జ్యోతిష్ శాస్త్రంలో పరిచయం ఇది గతి ఉన్నందువలన అటువంటి వారు మా అమ్మగారు ఆ పరంపరలో చెందినవారు కావడం వలన వారికి జ్యోతిష పరిచయం కూడా ఏర్పడింది. కాబట్టి ఏంటంటే ఒక స్మార్త విద్యకు కావాల్సినటువంటి, గృహ్య విద్యకు కావాల్సినటువంటి పరికరములు అన్నీ కూడా సమగ్రమైనటువంటివి వారి దగ్గర ఉన్నాయి. అంటే ఇటు వేద వేదాంశం కానివ్వండి, అట్లాగే మనకి చాలా చోట్ల దర్శపూర్ణమాసవత్ తూష్ణీం అని శ్రౌతంలో అదే గృహ్య సూత్రాల్లో ఎక్కడెక్కడైనా కూడా మనకు వస్తూ ఉంటుంది. అట్లాగే అంతా కూడా దర్శపూర్ణమాస ప్రక్రియని మనం ఇక్కడ అతిదేశం చేయాల్సి వస్తూ ఉంటుంది. పొద్దున కూడా అతిదేశ విచారమే నేను మాట్లాడింది. ఆ అతిదేశ విచారంలో వారికి ఏ ఆ అతిదేశం వచ్చినప్పుడు వారికి అంతా కూడా కంటికి కనిపిస్తూనే ఉంటుంది శ్రౌత ప్రయోగం. అంత శ్రౌత పరిజ్ఞానం అనేది వారికి ఉంది. ధర్మశాస్త్రంలో వారి గతిని నేను వేదిక సిటీలో ఉండగా నేను చూశాను. ఒక షోడశ విషయంలో మాట్లాడితే సుమారుగా ఒక వారం వారితో మాట్లాడుతూ మా మాట్లాడుతూ ఉండడం జరిగింది షోడశం గురించి. అప్పుడు నిజంగా ఇప్పుడు ఇవాళ ఒక వారి శిష్యులు ముష్టిపవన్ గారి గురించి షోడశంలో చాలా ప్రయత్నం చేశారు అని అందరూ అనుకుంటున్నారు, నేను అనుకుంటున్నాను, అందరూ అనుకుంటారు కూడా, దాంట్లో అనుమానం లేదు. కానీ అది వీరికి ఎలా వచ్చింది అని ఆలోచిస్తే, నేను వీరు రాకముందు కొంచెం నాకు పరిచయం ఉన్నది, తర్వాత వారిని చూసిన తర్వాత షోడశంలో వీరికి ఇంత ఇంతటి పరిచయం ఉన్నది అని నా తర్వాత అర్థమైంది. అంతమందు అంతమందు అంతముందు వరకు పంచదశ సంస్కారాలు వారి గ్రంథాలు వేయటం అవన్నీ చూ చూశాం, కానీ షోడశ సంస్కార విషయంలో వారి యొక్క గతిని మేము చూడలేదు ఇప్పుడు. అట్లాగే దానికి కావాల్సినటువంటి ధర్మశాస్త్రం, ఇప్పుడు షోడశంలోకి వెళ్ళేసరికి ధర్మశాస్త్రంతో ఎక్కువ అవసరం ఉంటుంది. ఎందుకంటే అక్కడ అనేక సమస్యలు అనేక విషయాలు ఉన్నాయి దాంట్లో. ఒకనొక సమయంలో ఒక ఒక సందర్భం వచ్చినప్పుడు ధర్మశాస్త్రం గురించి ఒక పది రోజుల పాటు మాట్లాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడిపోయింది. ఒక పది రోజులు అటువంటి పరిస్థితుల్లో ఉండిపోవడం జరిగిందన్నమాట. అప్పుడు వైద్యనాథ దీక్షితీయం ఆ గ్రంథాలు కూడా వారు పరిశీలించి ఈ ఇట్లా ఇక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చెప్పి వారు వారు చెప్తూ ఉంటాం. అట్లాగే మాకు తోచిన మాటలు మేము కూడా వారికి చెప్తూ ఉంటాం. ఇటువంటి ఇటువంటి విషయాలన్నీ కూడా జరిగినాయి. కనుక అప్పుడు అర్థమైంది వీరి యొక్క ధర్మశాస్త్ర పరిచయం అనేది చాలా గొప్పది. కాబట్టి ఇప్పుడు ఏమైందంటే శ్రౌతము, అటు వేదము, అట్లాగే అట్లాగే వారికి అర్థజ్ఞానం అర్థజ్ఞానం కూడా వారికి ఎక్కడికక్కడ మంత్రార్థాలు చాలా వరకు స్ఫురణ, మంత్రార్థ స్ఫురణ కూడా ఉంది. ధర్మశాస్త్రము, అట్లాగే జ్యోతిష జ్యోతిషం యొక్క పరిచయం, ఇవన్నీ ఉండి సపరికర స్మార్త పండితులు అని నాకు అనిపించింది మాట. అంటే ఇప్పుడు ఎవరిని తీసుకున్నా స్మార్త విద్యలో ఔన్నత్యాన్ని పొందొచ్చు, కానీ ఇటువంటి పరికరములన్నీ లేనిదే అది శోభించదు, ఇది ఉంటేనే శోభిస్తుంది అనే సంగతి వారిని చూసే నేను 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 తెలుసుకోవడం జరిగింది. ఇది ఒక విద్య కాదు, ఇంకా ప్రతి విద్యలోనూ ఓహో సపరికరంగా ఉన్నప్పుడే దాని యొక్క అందం, కానీ కేవలం అదొక్క విద్యగా ఉంటే అంత శోభించదేమో అని కూడా వారిని చూసినప్పుడు అనిపించింది అన్నమాట. అంటే ఇది ఏ ఈ విద్య ఆ విద్య అని కాదు, అంటే విద్యని తక్కువ ఎక్కువ అనే సంగ అనే సంగతి కంటే కూడా తెలుసుకున్న వాళ్ళ యొక్క పాండిత్యాన్ని బట్టి ఆ విద్య యొక్క బరువు తెలుస్తుంది. అంటే మనం సామాన్యంగా అనుకుంటాం ఏదో స్మార్తం రెండు మూడేళ్ళు నాలుగేళ్ళు అయిపోతుంది అని, కానీ ఒక మార్తి వెంకటరామశర్మ గారిని చూసినప్పుడు అంటే ఒక ఒక జీవితం మొత్తం స్మార్తాన్ని పెడితే కానీ స్మార్తం కాదు అనే సంగతి తెలిసింది. అంటే అందుకనే అందుకనే వారు అక్కడ ప్రొఫెసర్గా ఎన్నికని పొందారు అని చెప్పి కూడా మాకు అర్థమైంది. అదే సామాన్యంగా ఒక ఆయన ఒకసారి అన్నారు, ఎక్కడో స్మార్తానికి ఒక పోస్టులు ఏమిటి, స్మార్తం పెద్ద ఎంత విద్య అవుతుంది, అది ఎంత కోర్సు ఉంటుంది అని కూడా ఒకసారి అన్నవారు ఉన్నారు. కానీ వాళ్ళందరికీ సమాధానం చెప్పేట్టుగా ఒక మార్తి వెంకటరామశర్మ గారు ఉన్నారు అని చెప్పి వారి గురించి ఒకసారి అనుకోవడం జరిగిందన్నమాట. కాబట్టి ఇటువంటి, ఎందుకంటే ప్రొఫెసర్ అనేది మొట్టమొదటి పోస్ట్ వచ్చింది నాకు తెలిసి వేదిక యూనివర్సిటీలో వారికే వచ్చిందేమో నేను అనుకుంటున్నాను. అంటే ఎందుకంటే మేమందరం కూడా ప్రొఫెసర్ పోస్ట్కి వెళ్ళలేదు. నేను నేను ఆ అసోసియేట్ ప్రొఫెసర్ కింద నేను ఉన్నాను. ఆ తర్వాత ఇంకా ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. ప్రొఫెసర్ పోస్ట్లో మొట్టమొదటి ఎంపికైంది వారి. ఇంకొక ఆయన ఉన్నారు, సరే వారు వారు ఆగమంలో ఉన్నారు. కానీ మనకి మన విభాగంలో వచ్చేసరికి, స్మార్త విభాగంలో వచ్చేసరికి వీరే మొట్టమొదటి ప్రొఫెసర్గా ఉన్నారు. కనుక అటువంటి వారిని చూసినప్పుడు విద్య యొక్క మహత్వం అనేది ఎలా ఉంటుంది. అట్లాగే ఇది ఒక అంశం. ఇది ఇవ ఇవన్నీ కూడా వారు చదువుకున్న అంశం. ఇప్పుడు శ్లిష్టాక్రియ చెప్పారు పొద్దున వారు ఎస్ఎల్పి ఆంజనేయ శర్మ గారు వారు చెప్పారు, మళ్ళీ మళ్ళీ దాని గురించి చెప్పట్లేదు. ఇది అధ్యయనాంశం అయితే అధ్యాపనాంశంలో మళ్ళీ వారికి సాటి అయిన వారు ఎవరు లేరు అనే అంశం కూడా మనందరం ఇప్పుడు కళ్ళ ముందు చూస్తున్నాం. ఇప్పుడు అధ్యయనాంశం నాకు తెలిసింది నేను చెప్పాను, కానీ అధ్యాపనాంశం వచ్చేసరికి మన కళ్ళ ముందర కనిపించేటువంటి ఈ దృశ్యం చూస్తుంటే అధ్యాపకులందరూ కూడా చకితులవుతున్నారు. అంటే మేము ఇంత అధ్యాపకులం కాగలమా అనే సంగతిని వారు పొద్దున ఆంజనేయ శర్మ గారే చెప్పారు. నాకు ఇక్కడ చూసినప్పుడు మాత్రం నేను ఇంత అధ్యాపకులు కాలేనే అని అనిపిస్తోంది అన్నారు. కానీ వారు కూడా అంత అధ్యాపకులే, కానీ వారు కూడా ఆ మాట అనుకుంటున్నారు అంటే ఏ కైమూతిక న్యాయం, ఇంకా మాలాంటి మాలాంటి వాళ్ళు మేమేమనుకోవాలి. కాబట్టి ఇవన్నీ ఆలోచిస్తుంటే అధ్యయన అధ్యాపనలతో వారి జీవితం గడిపినట్లుగా ఇంకొకరికి సాధ్యపడదేమో అని అంటంలో మార్తి వెంకట్రామశర్మ గారికి వారే సాటి అని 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 చెప్తూ, అట్లాగే ఈ నాకు మరి మొట్టమొదటి అవకాశం ఇచ్చినందుకు నేను ఇంకా ఏం చెప్పదలిచా ఏమి చెబుతాను అనుకున్నారో నాకు తెలియదు, ఏదో నాకు తోచిన మాట మాత్రం చెప్పేశాను నేను. అంటే ఇంకా ఎవరన్నా చెప్పవలసినవి, అట్లాగే ఇంకా మంచి విషయాలు, ఇంకా అనేకమైనటువంటి చెప్పవలసిన చెప్పదలసిన విషయాలన్నీ కూడా పెద్దలు ఉన్నారు. వారికి నేను వారిని నేను ఆ చెప్పమని ప్రార్థిస్తూ, నా నేను చెప్పిన దాంట్లో ఏమైనా దోషాలుంటే మన్నించమని ప్రార్థిస్తూ నేను నా ఇచ్చిన ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు అర్పించుకుంటూ నేను నేను నా సభ సభకి నమస్కారాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
హరి ఓం.
ధన్యవాదాలండి. బ్రహ్మశ్రీ దెందుకూరి.